శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో 61వ సర్గం. అంగద ప్రముఖులైనటువంటి వానర వీరులు, కపివరుడైనటువంటి హనుమంతుడు జాంబవంతుని సూచనను ఆమోదించారు. అనంతరం వానరోత్తములందరూ మిక్కిలి సంబరపడుచున్న వారై వాయుసూనుడైనటువంటి హనుమంతుని ముందు ఉంచుకొని మహేంద్రగిరిని వీడి పైకెగిరారు. మహాకాయులు, మహాబల సంపన్నులైన వానరులు మేరుమందర పర్వతముల వలెను మదించిన మహాగజముల వలెను ఒప్పుచు ఆకాశమును కప్పివేయుచున్నట్లుగా ఉన్నారు. సకల ప్రాణులచే గౌరవింపబడుచున్నవాడును మిక్కిలి ప్రజ్ఞాశాలియు ఎంతయు బలసంపన్నుడును శీఘ్రముగా సాగిపోగలవాడు అయినటువంటి హనుమంతునికి వారు తమ చూపులతో మోయుచున్నట్లుగా ఒప్పుచు తదేక దృష్టితో ఆయన్నే చూస్తూ ఉన్నారు. సీత జాడ తెలుసుకొనుట అను కార్యము సిద్ధించినందుకై గొప్ప యశమును పొంది వానరులందరూ కూడా కృతార్థులై ఉన్నారు. కార్య సాఫల్య లాభములతో వారి మనస్సులు ఉత్సాహపూరితములయ్యాయి. వారు ఈ సంతోషవార్తను శ్రీరామునకు సుగ్రీవునకు తెలుపుటకు నిశ్చయించుకొని ముందునకు సాగుతున్నారు. అంతటా వానరులు ఆకాశ మార్గమున పురోగమించుచు సుసంపన్నమైన వృక్షాలతోనూ లతలతోనూ అలరారుచు నందనవన సదృశ్యమైనటువంటి మధువనాన్ని చేరారు. ఆ మధువనం సుగ్రీవుని రక్షణలో ఉన్నది. అది సకల ప్రాణులకు ఆహ్లాదం కూర్చుతున్నది. కానీ సుగ్రీవుని భయంతో ఎవ్వరునూ దాని వైపునకే చూడలేదు. దధిముఖుడనేటటువంటి వానరుడు మహాత్ముడైనటువంటి వానర ప్రభువు సుగ్రీవునికి మేనమామ. ఆ మహావీరుడు ఆ వనాన్ని నిరంతరం పరిరక్షిస్తూ ఉన్నాడు. వానరేంద్రుడైనటువంటి సుగ్రీవునకు ఎంతయు మానసోల్లాసనము కూర్చు ఆ మహావనాన్ని సమీపించగానే వానరులందరూ మధుపానమునకై ఎంతో ఆరాటపడసాగిరి. పిదప తేనె వలె పింగళవర్ణము కలిగినటువంటి ఆ వానరులు ఆ గొప్ప మధువనాన్ని గాంచి సంతోషించి మధువులను క్రోలుటకై అంగద కుమారుని అభ్యర్థించారు. పిదప యువరాజైనటువంటి అంగదుడు ప్రముఖులైనటువంటి జాంబవతాది వృద్ధవానరుల ఆమోదంతో మధుభక్షణమునకై వారికి అనుమతి ఇచ్చాడు. ధీశాలియు బాలికుమారుడైనటువంటి అంగదుని అంగీకారాన్ని పొందిన వానరులు తేనెపట్టులతో నిండిన చెట్లపై కెక్కారు. వారందరూ కమ్మని దుంపలను మధుర ఫలాలను భక్షిస్తూ అమితానందాన్ని పొందుతున్నారు. మత్తులో మైమరిచారు.
అంగదుని అనుమతిని పొందినటువంటి వానరులందరూ పరస్పర ప్రేరణతో ఆనందమున ఓలలాడుచూ నృత్యాలు చేస్తున్నారు. కొందరు వానరులు గానం చేస్తున్నారు, కొందరు చెట్లు కొమ్మలకు తలకిందులుగా వేలాడుతున్నారు, కొందరు నృత్యాలు చేస్తున్నారు, కొంతమంది పకపకా నవ్వుతున్నారు, కొందరు క్రింద పడుచుండిరి, కొందరు అటు ఇటు తిరుగుచుండిరి, కొందరు గంతులు వేయుచుండిరి, కొందరు ప్రేరుచుండిరి. వారు ఒకరినొకరు ఆశ్రయించుచుండిరి. ఒకరి వీపులపై మరి ఒకరు ఎక్కుచున్నారు. కొందరు ఒక చెట్టు నుండి మరొక చెట్టునకు దూకుతున్నారు. కొందరు వృక్షాగ్ర భాగంలో నేల మీదకి దూకుతున్నారు. మరికొందరు భూమిపై నుండి చెట్ల పై భాగాలకు ఎగురుతున్నారు. గానము చేయుచున్న వాని కడకు మరి ఒకడు నవ్వుచూ చేరి ఆ నవ్వుచున్న వాని వద్దకు వేరొకడు బోరున ఏడుస్తూ వచ్చెను. ఇంకొకడు ఆ ఏడ్చుచున్న వానిని సమీపించి త్రోస్తున్నాడు. మరి ఒకడు ఆ త్రోయుచున్న వాని పైబడి గట్టిగా అరుస్తున్నాడు. ఆ వానరులందరూ అతిగా మధుపానం చేయటం వలన వారి మనస్సులు అదుపు తప్పినవి. వారి వికార చేష్టలు వనమునందు అంతటను వ్యాపించాయి. వారిలో మధుపానమత్తుడు కానివాడే లేనే లేడు, తృప్తి చెందినవాడునూ లేడు. ఆ వానరులందరూ యథేచ్ఛగా ఆ మధువనమునందలి ఫలాల్ని భక్షించు మధువులను సేవిస్తూ పత్రములతో పుష్పములతో కలకలలాడుచున్నటువంటి చెట్లను ధ్వంసం చేయుచుండగా చూచి వనపాలకుడైనటువంటి దధిముఖుడైన వానరుడు మిక్కిలి కోపంతో వారిని వారింపసాగాడు. వానర వీరులలో వృద్ధుడు వన సంరక్షకుడైనటువంటి ఆ దధిముఖుని మాటలను లెక్క చేయక వానరులు మితిమీరి ప్రవర్తించుచు అతన్నే భయపెట్టసాగారు. అప్పుడు అతడు కోపోద్రిక్తుడై వారి నుండి వనమును కాపాడుటకై పునరాలోచన చేయసాగాడు. ఆ వానరులను వారించుటకై అతడు కొందరితో పరుషముగా మాట్లాడాడు. వారెవ్వరూ విషయమును పట్టించుకొనకయే కొందరిని అరచేతులతో చరిచాడు. మరికొందరిని సమీపించి వారితో కలహించాడు. అట్లే ఇంకను కొందరిని సమీపించి సామోపాయంతో వారిని ప్రార్థించెను. అతడు సామవచనములతో ఆ వానరులను నివారింపసాగెను. అంతటా మత్తిల్లియున్న ఆ కపివరులు ఎట్టి జంకు కొంకు లేకుండా దోషమనియు తలంపక బలప్రయోగం చేత అతని చుట్టూ చేరి భయపెడుతూ ఈడుస్తూ అతన్ని పక్కకు లాగారు. మధుపాన మత్తులయ్యున్న ఆ వానరులందరూ ఆ దధిముఖని గోళ్లతో గీరి, దంతములతో కొరికి, చేతులతో కొట్టారు, పాదాలతో తన్నారు. ఆ వనమంతయును ధ్వంసం చేశారు. స్వస్తి.